సీట్ల మార్పుతో వైసీపీలో విభేదాలు రోజురోజుకు ముదురుతున్నాయి. కొత్త ఇన్ఛార్జీలను నియమించడంతో కొత్త సమస్యలొస్తున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యేలు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండడం, ఇన్ఛార్జీలపై విమర్శలు చేస్తూ ఉండడంతో పార్టీలో విభేదాలు బహిర్గతమవుతున్నాయి. ఉమ్మడి Anantapur జిల్లా రాయదుర్గంలో కలహాల కాపురంగా మారింది వైసీపీ పరిస్థితి.
Anantapur జిల్లా రాయదుర్గం వైసీపీలో రోజురోజుకు విభేదాలు తీవ్రమవుతున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డిని కాదని ఏపీ ఐఏసీ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డికి ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించడంతో సమస్య తలెత్తింది. సీఎం జగన్కు సన్నిహితుడని పేరున్న కాపు రామచంద్రారెడ్డి కాకుండా గోవిందరెడ్డికి అనౌన్స్ చేయడంతో పెద్ద చర్చే జరిగింది. ఇదే సమయంలో సీఎం జగన్ను కలిసేందుకు ప్రయత్నించినా అపాయింట్మెంట్ దొరక్కపోవడంతో వైసీపీని వీడుతున్నట్లు ప్రకటించారు కాపు రామచంద్రారెడ్డి. కానీ పార్టీని వీడలేదు. దీంతో రాయదుర్గం నియోజకవర్గం వైసీపీ శ్రేణులు రెండు వర్గాలుగా విడిపోయాయి. ఓవైపు కాపు, ఇంకోవైపు మెట్టు. ఒకరిపై ఒకరు ప్రత్యక్షంగా పరోక్షంగా విమర్శలు చేసుకుంటూ పార్టీని కలహాల కాపురంగా మార్చేస్తున్నారు. ఇటీవల బొమ్మనహాల్లో నిర్వహించిన వైఎస్ఆర్ ఆసరా ఉత్సవాల్లో ఇద్దరు నేతలు పాల్గొనడంతో రసాభాసగా మారింది. కాపు, మెట్టు గోవిందరెడ్డి వ్యక్తిగత విమర్శలకు దిగారు. ఇల్లు అలకగానే పండుగ కాదు, టికెట్ వచ్చినంత మాత్రాన ఎమ్మెల్యే కాలేరు అంటూ కాపు విమర్శిస్తే తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదంటూ మెట్టు గోవిందరెడ్డి కౌంటర్లిచ్చారు. ఇదే టైంలో ఇరు వర్గాల అనుచరులు నినాదాలు చేయడంతో పరిస్థితి కాస్త రసాభాసగా మారింది. ఇలా జరగడం ఇదొక్కటే కాదు, గతంలోనే ఇద్దరు నేతల మధ్య విభేదాలు బయటపడ్డాయి. కాపు రామచంద్రారెడ్డి పదవీ కాలం ఇంకా మూడు నెలలు ఉంది. కొత్త అభ్యర్థి రావడంతో పదవుల్లో ఉన్న వారంతా మెట్టు వైపు వెళ్లారు. ఇటీవల మున్సిపల్ కార్యాలయంలో జరిగిన సమావేశంలోనూ రెండు వర్గాల మధ్య గొడవ జరిగింది. తాగునీటి సమస్యపై విమర్శలు చేసుకోవడం వివాదంగా మారింది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండగానే మరో అభ్యర్థిని తీసుకురావడంతో రాయదుర్గం వైసీపీలో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. అధికారిక కార్యక్రమాలు వివాదాలకు వేదికలుగా మారుతున్నాయి. ఎమ్మెల్యే కాపుకు సర్ది చెబుదామంటే ఆయన పార్టీని వీడతానని ప్రకటించడంతో ఈ సమస్యకు వైసీపీ అధిష్టానం ఎలా ఫుల్ స్టాప్ పెడుతుందా అనే ఆసక్తి ఏర్పడింది.